నమస్కారం, JP న్యూస్కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని రాణిపేట నందు ఉన్న అమ్మా నాన్న వృద్ధాశ్రమంలో స్థానిక దొంతు కుటుంబీకులు సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సేవా కార్యక్రమం ఫారెన్లో సెటిల్ అయి దొంతు కుటుంబీకులైన రాధికా సుదర్శన్ల కుమారుడు ధార్మిక్ సాయి 7వ జన్మదిన సందర్భంగా ఇక్కడ ఉన్న మిగతా దొంతు కుటుంబీకులైన ప్రముఖ వ్యాపారవేత్త దొంతు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద చేతుల మీదుగా కేక్ని కట్ చేసి ఈ ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు భోజనం చేసే ప్లేట్లు, గ్లాసులు, వస్త్రాలను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దొంతు శారద మాట్లాడుతూ, ఈ అమ్మా నాన్న వృద్ధాశ్రమంలో మా ధార్మిక్ సాయి జన్మదినాన్ని జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది అంటూ, మా కుటుంబాల్లోని చిన్నారులకు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసేలా ఆదర్శప్రాయులుగా వారిని తీర్చిదిద్దుతామని అన్నారు. అనంతరం ప్రముఖ వ్యాపారవేత్త దొంతు వెంకటేశ్వర్లు చేతుల మీదుగా అమ్మా నాన్న వృద్ధాశ్రమానికి వంట సామాగ్రిని అందజేశారు. ఈ కార్యక్రమంలో దొంతు గోపితో పాటు కుటుంబ సభ్యులు మరియు దొంతు బాలకృష్ణ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వెంకటగిరిలో రాణిపేటలోని అమ్మా నాన్న వృద్ధుల ఆశ్రమంలో మా ఫ్యామిలీ మెంబర్స్ అయిన రాధిక గారు, వీరు అమెరికాలో ఉంటున్నారు. వాళ్ళ అబ్బాయి ధార్మిక్ సాయి 7వ బర్త్డే సందర్భంగా ఈ వృద్ధాశ్రమంలో పెద్దవాళ్ళకి చీరలు, అదేవిధంగా ప్లేట్లు, గ్లాసులు, వాళ్ళకి ఈ పూట ఆహారము అందించడం జరిగింది. వంట పాత్రలు కూడా అందజేశారు. ఈ విధంగా పిల్లల బర్త్డేకి సేవాభావాన్ని అలవాటు చేయడం చాలా మంచి కార్యక్రమం. దీనివల్ల పిల్లలు ఫ్యూచర్లో మంచి భావాలతో పెరుగుతారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా పిల్లలకి మనం మా సేవ చేయాలి అనే ఆలోచన వస్తుంది. ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో చాలా మంది పాల్గొన్నారు. పెద్దవాళ్ళు చాలా మంది, ఇక్కడ 20 మంది పైగా అమ్మలు ఉన్నారు ఇక్కడ ఆశ్రమంలో. వీళ్ళందరికీ ఇవాళ వీళ్ళ సమక్షంలో బర్త్డే సెలబ్రేషన్ జరుపుకోవడం జరిగింది. కేక్ కట్ చేసి వీళ్ళందరికీ భోజనాలు పెట్టడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగానే ప్రతి ఒక్కరూ తమ పిల్లల బర్త్డేని అవతల ఇలా సేవా కార్యక్రమాలు చేస్తే వాళ్ళకు కూడా సేవ చేయాలి అనే ఆలోచన చిన్నప్పటి నుంచే వస్తుంది. ఈ కార్యక్రమం మా కుటుంబ సభ్యులంతా కలిసి చేయడం చాలా సంతోషంగా ఉంది. దీన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఇలాగే బర్త్డే చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు బర్త్డే జరుపుకుంటున్న ధార్మిక్ సాయికి హ్యాపీ బర్త్డే చెప్తున్నాను. అలాగే ఫ్యూచర్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.